ఈరోజు అనంతపురం నగరంలో అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రానైటు టైల్స్లో కటింగ్ చేస్తూ పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా అనేక సందర్భాలలో వాళ్ళు పని చేసుకుంటూ జీవనం సాగించేవాళ్ళు. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి సిస్టమ్ ఏమంటే కలకత్తా నుండి, యూపీ నుండి మైగ్రేట్ వర్కర్స్ వస్తున్నారు. ఆ మైగ్రేట్ వర్కర్ రావడం వల్ల ఆయనకేమి రేట్లు లేవు, ఏం లేదు. రోజుకు పొద్దున్నే ఆరు గంటలకు ఎక్కితే రాత్రి పది గంటలకు దిగిన ఆరు వందల రూపాయలు ఆయన చేతిలో పెడితే కూడా ఈరోజు పనిచేస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో మేము ముప్పై నలభై సంవత్సరాల నుండి ఇదే వృత్తి మీద ఆధారపడి పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టర్ కావచ్చు, అదేవిధంగా వర్కర్స్ అందరూ కూడా తను పని కోల్పోయే పరిస్థితికి వచ్చింది. ఈరోజు పని చేస్తున్నాం, పనికి తగ్గట్టు వేతనం మాత్రం రావట్లేదు. ఆ ఉద్దేశంతోనే అందరూ కూడా ఆ కడుపు మంటతో మైగ్రేట్ వర్కర్స్ను తక్షణం కట్టు కట్టుబాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరూ కూడా తెలియజేసినారు. మైగ్రేట్ వర్కర్స్ అయినా లోకల్లో అయినా ఒక రేటు నిర్ణయించిన తర్వాత ఆ రేటు ప్రకారం గవర్నమెంటే చెప్తుంది కనీస వేతనం ఇంప్లిమెంటేషన్ చేయాలని. మన కనీస వేతనం వచ్చే పరిస్థితి కూడా లేదు. ఈరోజు ఆరు వందల రూపాయలు పన్నెండు గంటలు పనిచేస్తున్నారంటే ఎంత వేతనం ఇస్తున్నారనే పద్ధతిలో కూడా ఆలోచన చేయాలి. ఈరోజు ఆ పద్ధతిలో బిల్డింగు వర్కర్స్ కానీ, బేల్దారులు, తర్వాత ఇంజనీరింగ్ బిల్డర్స్ కానీ ఆలోచన చేసే పరిస్థితి లేదు. ఎక్కడైతే మెటీరియల్ కొంటున్నారో ఆ మెటీరియల్ కంపెనీ నుండినే వర్కర్ను సప్లై చేసే పద్ధతి వచ్చింది. ఇది చట్టానికి విరుద్ధము. అందుకోసమని మైగ్రేట్ వర్కర్స్ కానీ మాకు కానీ కనీస వేతనం ఇచ్చే పద్ధతిలో నిర్ణయించినటువంటి రేటు ప్రకారం చేసుకోవాలని చెప్పేసి ఈరోజు టౌన్లో ర్యాలీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిఐటియు సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి building other construction workers federation కిందనే వీళ్ళందరూ కూడా వస్తారు. ఆ చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి లేబర్ డిపార్ట్మెంట్ కూడా మేమందరం కూడా తెలియజేస్తాం.
అందరికీ నమస్కారము. నా పేరు వీరయ్య, గ్రానైట్ టైల్స్ వర్కర్ని. ఇప్పుడు ప్రధాన సమస్య ఏమంటే, ఎక్కడి నుంచో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఎక్కడ ఎంతకంటే అంతకు చేస్తున్నారు. వాళ్ళు అలా చేయడం వల్ల మాకు ఉపాధి దొరకడం లేదు. దానివల్ల యూనియన్ పెట్టుకొని కొన్ని రేట్లన్నీ నిర్ణయించుకొని ఆ ప్రకారం చేయాలని సందర్భంగా ఈరోజు ర్యాలీ నిర్వహించుకుంటున్నాము.
ఇప్పుడు మేము ఈ పిల్లల కోసమే పోరాటం అంతాను. మా గవర్నమెంట్ నుంచి మాకు సబ్సిడీ ఇవన్నీ పనిముట్లు, ఏది రావట్లేదు, ఎంత పోరాడినా కూడా మాకు రావట్లేదు. అది దాని గురించిను మెయిన్ మా మా పని మాకు ఉండాలా అని ఆ ఉద్దేశంతోనే అనంతపురంలో నీ లోకల్ ఉండే వాళ్ళకి మాకే మా పని మా ఇంటి మా కట్టే బిల్డింగ్లో మా మా వర్క్ మాకే రావాలనే ఉద్దేశంతోనే ఈ పోరాటం అంతా ఇప్పుడు ర్యాలీ కూడా దాని గురించే చేసుకుంటున్నాం. నా మెయిన్ పాయింట్ ఇది ఒకటి. మళ్ళా ఇప్పుడు ఈ యూపీ నుంచి, కలకత్తా నుంచి, బీహార్ నుంచి ఎక్కువ అయిపోయినారు. అసలు లేబర్లకి ప్రతి ఓనరు మన బిల్డింగ్ ఒక అపార్ట్మెంట్ కడితే కానీ అపార్ట్మెంట్ ఓనర్ అక్కడి నుంచి తోలుకొచ్చుకుంటున్నాడు. డైరెక్ట్ మెటీరియల్ ఇచ్చేవాడే పంపిస్తున్నాడు వర్కర్ను కూడా. ఆ ఇతర రాష్ట్రాల నుంచి వాళ్ళే వాళ్ళే పంపిస్తారు, ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నారు వాళ్ళు. వాళ్ళంతా లేబర్ పిలుచుకుంటున్నాడు. వాళ్ళు కూడా మన ఫీటు కింద అని లేట్లేదు, వానికి ఐదు వందలు ఆరు వందలు ఇచ్చి వానికి ఏదో బిచ్చం వేసినట్లు వాళ్ళతో చేయించుకుంటున్నాడు. ఇప్పుడు ఆ పని అంతా మాకు రావాలి కదనా, ఆ రావట్లేదు. దాని గురించి రేటు కూడా దాని గురించి చాలా వరకు తక్కువ చేసుకుంటున్నారు.
రేటు కూడా తక్కువ రేట్లు చేస్తున్నారు.
వానికి కూలి వస్తే చాలు అనుకుంటున్నారు వేరే ఇతర రాష్ట్రాల నుంచి. కానీ మాకు ఈడ ఇక్కడ ఉండే మాకు కూలి మాకు కూడా కూలి రావట్లేదు. రేపొద్దు మేమే వాళ్ళ దగ్గర పోగొడతామో అనిపిస్తుంది కూలికి. ఇప్పుడైతే రోడ్లో పడినట్లే ఫిఫ్టీ పర్సెంట్ రోడ్లో పడిన చాలా మంది వరకు పిల్లలకి చాలా ఇబ్బందిగా ఉంది. పిల్లలకి పని వర్కులు లేవు, చాలా ఇబ్బందిగా ఉంది. దాని గురించే ఇప్పుడు ఈ ర్యాలీ కూడా చేయడం జరుగుతుందినా. ఇది
వర్కర్స్ అంతా ఖాళీగా ఉండేసి రోడ్డుకు పడినారంతా,
ఈ విషయంలో ఈ విషయంలో బిల్డింగ్ కాంట్రాక్టర్లు, ఇంజనీర్లు వెంచర్లు వేస్తుంటారు పెద్ద పెద్దోళ్ళు, వాళ్ళు కూడా మమ్మల్ని గుర్తించాల.
పనులు లేక.
మెయిన్ పాయింట్ వాళ్ళే గుర్తించాల్సింది కూడా. చిన్న చిన్న బిల్డింగులు ఇబ్బంది లేదు, వాళ్ళే అపార్ట్మెంట్లు కట్టే వాళ్ళు. ఎందుకు చెప్తున్నామంటే మనోడు అనే ఉద్దేశం వాళ్ళకి కూడా ఉండాలా. తక్కువగా వస్తుంది కదా అని వాళ్ళతో చేయించుకోవడం కాదు, కానీ అదే అదేందో అదే మాకు మాట్లాడి మరసానంగా ఎవరు మనోడు అనే ఉద్దేశం ఉండాలి కదా వాళ్ళకి కూడా. ఆ దాని గురించే ఇప్పుడు చేయడం అంతా కూడా అదేనా.